ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ని ఒక కట్టు కథని ఒక పెట్ట కథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు కాబట్టి మేము నిజాయితీగా ఉంటామే కాదు ఉన్నట్టుగా కూడా జనానికి కనపడాలి ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి దట్ ఈజ్ వాట్ ఐ బిలీవ్ నేను ఆ చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి ఐ सीरियली एग्जाम दिंग ई हैव आज दिंगरणी मेनेज बोर्ड सीरियली एग्जा इंटर एलिगेष प्रजल के स्पष्ट इव्ला बाध्यता मंत्री ऐस दू हटेड नाट ओनली आज टू कैंस द टेडर् అండ్ గో ఫర్ ఎ ఫ్రెష్ టెండర్ విత్ ఆల్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్ ఏ కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిధిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు కానీ ఇవన్నీ రాష్ట రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు పాలనకు సంబంధించినవి కాదు ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమీడియట్ గా క్యాన్సిల్ ఇట్ అని చెప్పాను ఐమ్ ఆల్రెడీ ఇన్స్ట్రక్టెడ్ ద సింగరేణి బోర్డు పీపుల్ టు క్యాన్సిల్ ఇట్ ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పిట్ట కథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు ఎందుకు రాశాడు ఏ రాజకీయ ఉద్దేశం ఉంది దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడు అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లేజ్ గా ప్రశ్న పిలిచి నేను మాట్లాడతాను అప్పటి వరకు మాత్రం ఐ జస్ట్ వాంట్ టు మేక్ ఇట్ వెరీ క్లియర్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ద నేను ఈ బాధ్యతలో ఉన్నంత కాలం ఏ గద్దల్ని ఏ దోపిడీదారుల్ని ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ ని తెలంగాణ ఆస్తులపైన గాని తెలంగాణ వ్యవస్థలపైన గాని నేను పడనేను ఐ విల్ బి కీప్ ప్రొటెక్టింగ్ దోస్ థింగ్స్ ఐ విల్ స్టాండ్ ఫర్ దాట్ థ్యాంక్ యూ సార్ ఇది సింగరేణికి సంబంధించి అందుకే అని మీకు నీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్యన ఏ సంబంధాలు ఉన్నాయో ఏ వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది మేమీ ఇంట్రెస్ట్ కోసం రాష్ట్రాన్ని పాలనల్ని ప్రభుత్వాన్ని అందులో ఉన్న అధికారుల్ని మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోడానికి ఎవరు సిద్దంగా లేదు ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని బతకాలని ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాల ఆత్మగౌరవాన్ని సాధించపెట్టడానికి రాజకీయాల్లోకి వచ్చా ఐ ఆల్సో లివ్ విత్ ద సేమ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఐ డోంట్ బెండ్ ఫర్ ఎనీథింగ్ ఐ స్టాండ్ ఫర్ ద चारा से एनी चैनल यू द स्टोरीज अं रईट यू डोंट एनी रईट टू स्पाइल दि इमेज आफ् अदर इंडिविजुअल पर्सनालिटीज यू कैनाट असास्ट वाट रईट यू हावस अंतर क्या मरसरी बुद्धिमान